వచ్చారా అదే రేపు పార్టీ గురించి వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నాను కానీ నేను అలాగ ఉన్నా కానీ నేను ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను అని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్ సొసైటీ బ్లాక్ కూడా నుంచి మీ హైలైట్ చేసి వస్తాయి నా యూత్ దాన్ని చూసి నేర్చుకుంటారు సో ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ని మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అనేది నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయండి లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి అది చాలా కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడం నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకెళ్ళా కోర్టులో తీర్చుకుంటాను నేను ఫైల్ చేస్తాను తెలుసు ఎందుకు నోటీస్ వస్తుంది ఒకేలా ఒకేలా అటువంటిదే వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ